Guntur ప్రజలు Tdp ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ని ఎక్స్పోజ్ చేయబోతున్నారని Ycp ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్య ఎద్దేవా చేశారు. కృష్ణానగర్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం రోశయ్య మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్షాలు ధనబలంతో తనపై దుష్ప్రచారం చేస్తున్నాయని, గతంలో ఎంపీగా గెలిచిన గల్లా కూడా ప్రజలకు ఏమీ చేయలేదని మండిపడ్డారు. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని ధ్వజమెత్తారు. సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేసిన అభివృద్ధి ప్రతిపక్షాలకి కనబడడం లేదా అని నిలదీశారు.
నిన్నటి రోజున ఈ రోజున పచ్చ మీడియాలో వస్తున్న ప్రచారంపై ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరుగుతూ ఉంది. Guntur ఘాటు, మిర్చి ఘాటుకి తెలుగుదేశం పార్టీ విలవిల్లాడిపోతూ ఈరోజు ఒక దుష్ప్రచారానికి కొత్త పొంతులు దొబ్బుతూ ఉంది. మా పార్టీలోనే ఏదో జరుగుతున్నట్టుగా క్రియేట్ చేసి నా ఒక పోటీని వాళ్ళు తట్టుకోలేక ఈరోజు గిలగిల్లా కొట్టుకుంటా ఉన్నారు. నేను ఆ మొదటి రోజే చెప్పా, ఇక్కడ ఉంది Guntur మిర్చి ఘాటు అని. ఈరోజు ఏదైతే ఆర్థికంగా డబ్బు బలం ఉందన్న అహంకారంతో ఏ స్థాయికైనా దిగజారుతూ ఉన్నారనేది ఈ ఈ యొక్క వార్తలే ప్రూవ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకన్నా వాళ్ళు ఏం చేయలేరు. డబ్బు మదంతో ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా కొనగలుగుతాం, ఏదైనా రాపించగలుగుతాం అని ఎల్లో మీడియా ద్వారా ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడే మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది వాళ్ళు ఓటమిని వాళ్ళు ఒప్పుకుంటా ఉన్నారని. నేను ఒకటే చెప్తా ఉన్నా, రెండు పర్యాయాలు Ycp ఇక్కడ ఓడిపోయింది, కానీ ఈ మూడో పర్యాయం Ycp ఇక్కడ గెలవబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా Guntur పార్లమెంటు మీద ఎగరబోతా ఉంది, ఇది స్పష్టం. ఇవి మీరు ఎన్ని రకాలైన దుష్ప్రచారాలు చేసినా ఇక్కడ ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితిలో లేరు, Ycp కేడర్ కానీ ఎవరైనా సరే. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో లేదు నా రాజకీయ పరిధిలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మిర్చి యార్డ్ నుంచి పొన్నూరు శాసనసభ్యుడి వరకు కూడా, లేదు దానికి ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు Guntur లో పెద్ద ఎత్తున చేయడం జరిగింది. Guntur పట్టణ ప్రజలందరూ కూడా తెలుసు. కానీ ఎటువంటి సేవా కార్యక్రమాలు జరగకుండా చేయకుండా రెండు వేల పద్నాలుగులో సీట్లు ట్రై చేశానని చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ట్రై చేశానన్నాడు, ఇవాళ సీట్ తెచ్చుకున్నాను అంటా ఉంటాడు. లేదు నాకు కోట్ల రూపాయలు ఉన్నాయి అన్నాడు. ఒక్క సేవా కార్యక్రమం అయినా చేశాడా అని అడుగుతా ఉన్నా. మరి రెండు పర్యాయాలు నేను ప్రయత్నం చేశానన్నాడు, ఈ పది సంవత్సరాల్లో కనీసం ఒక్క సేవా కార్యక్రమాన్న చేశాడా అని అడుగుతా ఉన్నా. ఇవాళ.